నేను చేసిన ఈ పని వల్ల 10 మంది Bad comments పెట్టాలనుకునే వాళ్ళు ఒక్కడైనా భయపడతాడు చూడండి, అది చాలండి నాకు. అండ్ ఇక్కడ కూడా నేను చేసిన పని వల్ల ఎవడైతే బ్యాడ్ కమెంట్ పెట్టాడో వాడు భయపడ్డాడు కదా, అదే నా సక్సెస్. ఇంకొకసారి ఇంకొకరికి బ్యాడ్ కమెంట్ పెట్టాలంటే వాడు భయపడతాడు. నేను పోలీస్ యాక్షన్ తీసుకున్నాను, అది అండర్ ప్రాసెస్లో ఉంది, దాన్ని పక్కన పెట్టండి. బట్ ఎవడైతే ఆ వల్గర్ కామెంట్స్ చేశాడో వాడు భయపడి నాకు మెసేజ్లు చేశాడు. అవి మీకు స్క్రీన్ మీద చూపిస్తాను. నేను చేసిన పోరాటానికి నాకు న్యాయం దొరికిందని అనుకుంటున్నాను. అంటే అక్కడ వాళ్ళు రిక్వెస్టింగ్ మోడ్లో సారీ చెప్పారు. సారీ అండి, దయచేసి నాకు పిల్లలు ఉన్నారు, నాకు ఆడపిల్ల ఉంది, తండ్రి ఉన్నాడు, నేను అలాంటివి పెట్టను అని తను చెప్పింది అబద్ధమా నిజమా పక్కన పెట్టేస్తే వాడు చేసిన మెసేజెస్లో వాడు భయపడ్డాడని నాకు అర్థమైంది. ఇది నేను కోరుకున్నాను. ఆడపిల్ల జోలికి వస్తే, ముఖ్యంగా చిన్నపిల్లల జోలికి వస్తే తాటొలు చేయడానికైనా సరే తల్లులు వెనకాడరు అని నిరూపించుకోవడానికే నేను ఎవరేమనుకున్నా I don't care అని చెప్పి వీడియో చేశాను. ఎంతసేపు అలేఖ్య చిట్టి పికిల్స్ మీద పడేడుస్తావు, రమ్య మోక్ష మీద పడేడుస్తావు, ఇది కాదమ్మా విషయం. నేను న్యాయం కోసం, నాలో నిజాయితీ ఉంటే అవతలోడు ఎవడైనా సరే తాట తీసి వదిలేస్తాను అని చెప్పడం కోసమే నేను వీడియోస్ చేస్తున్నాను. హాయ్ అండి, welcome to our channel Mee Andhra Aadapaduchu. Friends, ఈరోజు నేను చాలా చాలా ఇంపార్టెంట్ విషయాన్ని మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నా. అదేంటి అంటే, నేను కొన్ని డేస్ బ్యాక్ వల్గర్ కామెంట్స్ వచ్చాయి. మా ఫాదర్కి హెల్త్ బాగాలేనప్పుడు నేను ఊరెళ్ళి ఆ టైంలో మా నాన్నగారికి తలకి ఆయిల్ పెడుతూ అంటే వీడియో జస్ట్ ఒక చిన్న షార్ట్ పెట్టాను అనమాట. అందులో ఒక క్లిప్పింగ్ మా నాన్నగారిని కూడా చూపించాను. అయితే ఎవరు ఏంటి అనేది తెలియదు, కానీ ఇలా ఒక పర్సన్ అంటే మాకు అలేఖ్య చిట్టి పికిల్స్ ఇష్యూ అయినప్పటి నుంచి మా మీద ఇలా బూతులు, వల్గర్ కామెంట్స్ ఎదిరించి ఎవరు ఏం చేయలేక ఇలా కామెంట్స్ రూపంలో చేస్తున్నారని నేను ఆల్రెడీ చెప్పాను కదా. అయితే చాలామంది అన్నారు వాళ్ళే పెట్టారని ఏంటి గ్యారంటీ అన్నారు. నేను ఆ రోజు ఇదే చెప్తున్నా, ఈ రోజు ఇదే చెప్తున్నా, వాళ్ళే పెట్టారని నేను చెప్పట్లేదు. బట్ వాళ్ళని అభిమానించే వాళ్ళు, వాళ్ళ ఫాలోవర్సో, లేదు అంటే వాళ్ళ ఫ్యామిలీ మెంబర్సో, వాళ్ళ చుట్టాలో, వాళ్ళ ఫ్రెండ్సో పెట్టిన సంగతి వాళ్ళకి తెలుసో లేదో కూడా నాకు తెలియదు. మొత్తానికి ఏంటంటే వాళ్ళ కోసమే, వాళ్ళ మీద అభిమానం వల్లనే ఇవన్నీ వచ్చాయని చెప్పాను నేను. అంటే వాళ్ళ మీద ఫైట్ చేస్తానని కోపం అనమాట. మొత్తానికైతే నేను దాని మీద కేసు ఫైల్ చేయడం జరిగింది. చిన్నపిల్లలకు కూడా వల్గర్ కామెంట్స్, నాకు ఎన్ని వల్గర్ కామెంట్స్ వచ్చినా, బూత్ కామెంట్స్ వచ్చినా నేను నా ఛానల్ చిన్నపిల్లలు చూస్తారని హైడ్ చేశాను, హైడ్ చేస్తున్నాను, బయటకు చూపించట్లేదు. బట్ ఆ బాధ, ఆ కామెంట్స్ చూసినప్పుడు ఆ బాధ మనకు ఉంటది కదా మనసులో. అంటే చిన్నపిల్లల విషయంలో ఇంక నేను కంట్రోల్ చేసుకోలేక ఒక మదర్గా నేనైతే దాని మీద యాక్షన్ తీసుకుంటానని చెప్పాను. నిజానికి నేను యాక్షన్ తీసుకోలేనప్పుడు కామెంట్స్ అనేవి సహజమే, ఇలాంటి విషయంలో మనం పోలీస్ స్టేషన్కి వెళ్ళినా సరే ఇలాంటివంటే న్యాయం జరుగుతుందా లేదా అని చెప్పి నేనైతే మీ అందరితో షేర్ చేసుకోవడం జరిగింది నా పెయిన్ని. అక్కడ కూడా కొంతమంది అవకాశవాదులు, కొంతమంది నా మీద పగతో రగిలిపోయే వాళ్ళు ఎలాంటి కామెంట్స్ అంటే డబ్బుల కోసం, యూస్ కోసం మీ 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 మీద, అంటే మీ పాప మీద అయితేనేమి, మీ ఫాదర్ మీద అయితేనేమి, నువ్వే అలాంటి కామెంట్స్ పెట్టించుకున్నావని చాలా చెత్తలాగా, కుక్కల కంటే హీనంగా, అంటే కుక్కలకి ఇంకా విశ్వాసం ఉంటుంది కానీ అంటే మరి వాళ్ళు మనుషులకు పుట్టలేదేమో, వాళ్ళ అమ్మ ఒక ఆడది కాదేమో, అలాంటి కామెంట్లు పెట్టారు. ఆడపిల్లలు అయ్యుండి కొంతమంది అంటే కేవలం నేను అలేఖ్య చిట్టి పికిల్స్ నాకు చేసిన నా పట్ల ఏం చేశారు అనే దాన్ని నేను ఎక్స్పోజ్ చేస్తున్నాను. వాళ్ళు నా పేరు తీయకుండా ఏదో ఒక వీడియోలో ఏదో ఒకటి అంటనే ఉన్నారని చెప్పి నేను ఎక్స్పోజ్ చేశానని పగ కోపం అనమాట. వాళ్ళని సపోర్ట్ చేస్తూ వాళ్ళ మీద పడి ఏడుస్తున్నావు, అందుకే ఇలా కామెంట్లు వచ్చాయి. అలా ఇలా ఇష్టం వచ్చినట్లు ఆడపిల్లలు మనం మర్చిపోయి, అంటే మరి వాళ్ళ ఇంట్లో పేరెంట్స్ ఎలా పెంచారో తెలియదు కానీ ఇష్టం వచ్చినట్లు మాట్లాడేశారు. అయితే వాళ్ళ దగ్గర నేను నిరూపించుకోవాల్సిన అవసరం లేదు. కానీ నేను పిల్లలకి Bad comments అనే విషయాన్ని సీరియస్గా తీసుకొని నేను దాని మీద ఫైట్ చేస్తే, అంటే దాని మీద నేను యాక్షన్ తీసుకుంటే నాలాంటి వాళ్ళు ఇంకొంతమంది ధైర్యంగా ఉంటారు. అది బయట సొసైటీలో అవనివ్వండి, సోషల్ మీడియాలో అవనివ్వండి. అలా అని చెప్పి నేను కేసు ఫైల్ చేయడం, నేను ఆన్లైన్లో కేసు, సైబర్ క్రైమ్లో కేసు ఫైల్ చేస్తాను అని చెప్పాను, చేశాను. అది మీకు చూపించాను విత్ ప్రూఫ్స్. అయితే అది ఇంకా అండర్ ప్రాసెస్ ఉంది. ఇక్కడ ఒక మంచి పాయింట్ జరిగిందండి. అదేంటంటే నాకు ఏ ఐడితో అయితే ఆ బూత్ కామెంట్స్ వచ్చాయో నాకు థర్డ్న వచ్చాయి ఆ కామెంట్స్. నేను 6th cyber క్రైమ్లో కేసు ఫైల్ చేశాను. అయితే ఏమైంది అంటే 6thనే అంటే ఆ రోజే ఆ పర్టిక్యులర్ అకౌంట్తో ఎవరైతే పెట్టారో ఆ కామెంట్స్ పెట్టిన వారు నాకు ఒక మెసేజ్, వాళ్ళు భయపడ్డారు కాబట్టి నాకు మెసేజ్ చేశారు ఇన్స్టాలో. అంటే నేను చూసుకోలేదండి యాక్చువల్లీ, ఆ మెసేజెస్ అన్ని హిడెన్లోకి వెళ్ళిపోయినాయి. ఇన్ని రోజులు నేను చూడలే, ఈ రోజు చూశాను. అందుకే సరే నేను చేసిన పని వల్ల భయపడ్డాడు, ఒక్కడైనా భయపడ్డాడు అనే ఆ విషయాన్ని మీ అందరితో షేర్ చేసుకుందామని ఈరోజు చెప్తున్నాను. నాలాగే అంటే భయపడుతూ బతకాల్సిన అవసరం లేదు తప్పు చేయనప్పుడు. తప్పు చేసిన వాళ్ళే, ఫర్ ఎగ్జాంపుల్ ఈ అలేఖ్య చిట్టి పికిల్స్ అమ్మాయిలు తప్పు చేసి కూడా తిట్లు తిట్టేసి అందరూ పాయింట్అవుట్ చేసేసరికి ఆ విషయానికి సారీ చెప్పేశారు. బట్ నా విషయానికి వచ్చేసరికి అంటే చాలా మంది చూసేవాళ్ళు వెటకారంగా నీకు 1500 ఇవ్వకపోతే ఏముంది, ఎన్ని రోజులని వాళ్ళ మీద ఏడుస్తావు, కావాలంటే 1500 నేను ఇచ్చేస్తాను నెంబర్ చెప్పు, ఇంత వెటకారంగా మాట్లాడుతున్నారే. అక్కడ విషయం 1500 కాదండి, 1500 తిన్నారు పక్కన పెట్టేసేయండి. వాళ్ళ దగ్గర నుంచి ఒక కుళ్ళిపోయిన పికిల్ మాకు వచ్చింది అని నేను అన్ని ప్రూఫ్స్ తో నేను వీడియో చేసినప్పుడు ఇప్పటి వరకు కూడా సమాధానం ఎందుకు చెప్పలేదు? వాళ్ళలో నిజాయితీ ఉంటే సమాధానం చెప్పాలి కదా, సమాధానం చెప్పట్లేదు కదా అని చెప్పి సమాధానం ఎలాగో చెప్పట్లేదు. మళ్ళీ ఎప్పుడైనా ఒక్కొక్క ఇలా మొన్న కూడా రీసెంట్ గా కూడా సుమి అనే అమ్మాయి అదన్ టాకీస్ ఇంటర్వ్యూలో చెప్పింది, నోటికి ఇష్టం వచ్చినట్లు పేలింది అనమాట. అంటే వాళ్ళ ఫాదర్ వాళ్ళ ఫ్యామిలీ ఇష్యూస్ గురించి నేను మాట్లాడట్లేదు. సో ప్రతి ఒక్కరికి కష్టాలు ఉంటాయి, ప్రతి ఒక్కరికి బాధలు ఉంటాయి. సో ఆ బాధలు తెచ్చి మనం ఆ బాధల గురించి నేనేమి కామెంట్ చేయాలనుకోవట్లేదు. కానీ రివ్యూయర్స్ కావాలనే మోనిటైజేషన్ల కోసం, డబ్బుల కోసం కావాలనే మా పికిల్స్ నెగిటివ్ చేశారు. పాజిటివ్గా మాట్లాడితే వాళ్ళ వీడియోస్ వెళ్ళట్లేదు. ఒక ఇద్దరు పాజిటివ్గా చేశారు, వాళ్ళు వెళ్ళలేదు. తర్వాత ఒకరు కొని నెగిటివ్గా చేస్తే అది బాగా వైరల్ అయిందని చెప్పి చాలా మంది కావాలని నెగిటివ్ చేసి బిజినెస్ పడగొట్టేశారు అన్నట్లుగా పచ్చి అబద్ధాలు చెప్తుంది చూడండి. అంటే ఒకవేళ ఎవరైనా నిజంగానే నెగిటివ్ చెయ్యాలని చేశారనుకోండి, మీ దగ్గర అంత ప్రూఫ్స్ ఉంటే పెట్టండి, వాళ్ళ పేర్లు పెట్టి వాళ్ళ పేర్లు చెప్పి గట్టిగా మాట్లాడండి. అది వదిలేసి కావాలని అందరినీ ఇంక్లూడ్ చేస్తారే. నేను కూడా రివ్యూ ఇచ్చాను కదా, నాకు అర్హత లేదా మీ గురించి మాట్లాడడానికి? మీరు అంత కరెక్ట్ అయినప్పుడు రియాక్ట్ ఎందుకు అవ్వట్లేదు వీడియోస్ మీద?
అన్ని వీడియోస్ చేసింది, ఇన్ని వీడియోస్ చేసిందని ఇష్టం వచ్చినట్లుగా అంటే ఫేక్ సింపతి కోసం ఫేక్ మాటలు చెప్పడం కాదు. అన్ని వీడియోస్ అమ్మాయి ఎందుకు చేయాల్సి వచ్చింది? మనలో ఏ తప్పు లేకపోతే మనం ఎందుకు ముడుచుకొని ఉంటున్నాం? ఎందుకు సమాధానం చెప్పట్లేదు? ఎందుకు అమ్మాయి పేరు తీయకుండా అమ్మాయి ఎగతాళి చేసి మాట్లాడుతున్నాం? గోడల మీద మాట్లాడుతుంది, చీరలు కట్టుకొని చేస్తుంది, కనకంబరాలు పెట్టుకుంటది, పనికిమాలిన వీడియోలు చేస్తుంది. ఎందుకు? అట్లీస్ట్ ఏదో ఒకటి నేను కష్టపడి, నేను ఏ పని, నేను ఇంట్లో హౌస్ వైఫ్గా పనులు చేసుకుంటా, నేను ఎంత కష్టపడుతున్నాను, ఆ కష్టాన్ని చూపిస్తున్నాను. మీలాగా అక్కడికి ఇక్కడికి అంటే డబ్బులు లేవు, మేము చాలా ఇది అది ఇది అని చెప్పుకొని మరి ఎంతసేపు రెస్టారెంట్లో అక్కడికి ఇక్కడికి ఎప్పుడు తిరగడం, ఎక్కడికో దగ్గరికి తిరగడం, కొనడం, తినడం, ఇదే పని. మళ్ళీ ఏమంటే డబ్బులు లేవు, డబ్బులు లేని వాళ్ళం, మేము చాలా కష్టపడి పైకి వస్తున్నాం ఆడపిల్లలు. ఇలాంటి సింపతి కబుర్లు. మీరు సింపతి కబుర్లు చెప్పుకుంటూ చెప్పుకోండి మీ లైఫ్, కానీ మీరు సింపతిలోకి వెళ్ళడం కోసం మీరు ఎవరినైతే మోసం చేశారో, ఎవరికైతే అన్యాయం చేశారో, ఎవరినైతే తిట్టారో వాళ్ళ మీద బ్లేమ్ చేయకండి. ఒకవేళ వెయ్యాలి అనుకుంటే పేరు మెన్షన్ చేసి వెయ్యండి. నా పేరుని ఇంక్లూడ్ చేస్తే అంటే రివ్యూయర్స్ అందరూ అన్నారంటే అందులో నేను ఉంటాను, అందుకే నేను రియాక్ట్ అవుతున్నాను. మిగతా వాళ్ళందరూ ఎందుకు రియాక్ట్ అవ్వట్లేదు నాకు తెలియదు. వాళ్ళకి సెల్ఫ్ రెస్పెక్ట్ అంటే మేబీ అమ్మాయిలు అన్నట్లు వాళ్ళు కావాలనే నెగిటివ్గా చేశారో ఏమో రియాక్ట్ అవ్వని వాళ్ళు. కొంతమంది వేరే వేరే రీజన్స్ వల్ల రియాక్ట్ అవ్వట్లేదేమో. బట్ నాకు నేను భయపడాల్సిన అవసరం ఏం లేదు. నేను ఏదైతే రివ్యూ చేశానో నీతిగా, నిజాయితీగా, ధైర్యంగా ఉన్న మాట చెప్పాను. నచ్చని కుక్కలు ఎన్నైనా పేలితే పేలుకోనండి. అలాగే ఎవరైతే మోసం చేశారో ఇప్పుడు ఆ పర్టికులర్ అమ్మాయి, అదే చెప్తున్నా, ఇప్పుడు కొంతమంది ఎందుకు వదిలేయచ్చు కదా, వదిలేయచ్చు కదా, వాళ్ళ మీద వీడియోస్ ఎందుకంటే, మరి ఇప్పటికీ కూడా వాళ్ళు బయటకు ఎక్కడికి ఇంటర్వ్యూస్కి వెళ్ళరు. ఒకవేళ వెళ్ళారు అంటే ఇవే అబద్ధాలు. అంటే ఇప్పుడు నేను డబ్బుల కోసం చేసినట్ట, నా పేరు పెట్టకపోయినా రివ్యూయర్స్ అందరూ అంటే మరి నేను కూడా ఉన్నాను కదండి అందులో. చాలా మంది అంటున్నారు కదా నీ రివ్యూ వల్లే వాళ్ళ బిజినెస్ పోయింది అని, మరి వాళ్ళే పెట్టించుకుంటారో ఎవరంటారో కామెంట్స్ నాకు తెలియదు కానీ అంటారు కదా. సో అలా మాట్లాడే వాళ్ళందరికీ నేను చెప్తున్నాను, ఆ పచ్చడి కొన్నప్పుడు ఇంత ఇష్యూ జరుగుతుందని నాకు తెలియదు, వాళ్ళంత ట్రెండింగ్ అని నాకు తెలియదు, నేను ఆ పచ్చడి కొని అంత బాధపడాల్సి వస్తుందని నాకు తెలియదు. ఇప్పటికీ కూడా టిల్ now ఒకడు అడుగుతాడు కామెంట్స్, నీకు అన్ని బూతులు వచ్చేస్తున్నాయి అంటున్నావు, మాకు కనిపించట్లేదు అంటున్నావు. ఒరే ఆ వెదవకి ఎలా అర్థం అవ్వాలి? నా ఛానల్ చిన్నపిల్లలు చూస్తారని చెప్పి నేను ఆ చెత్త దిక్కుమాలిన కామెంట్స్ ని ఉంచను. ఆ బూత్ కామెంట్లు జనాలు అందరూ చూసేలాగా ఉంచి దాన్ని కూడా మళ్ళీ పాజిటివ్ గా మార్చుకోవడానికి ఆ ఎదవల మొహాలు, ఎవడైతే ఆ బూత్ కామెంట్ పెడుతున్నాడో వాళ్ళ మొహాలు పక్కింటోళ్ళు, ఫ్రెండ్స్, రిలేటివ్స్ చూసి వాళ్ళే తప్పుపడతారు కదా అని సమర్థించుకోను. ఎందుకంటే ఫేక్ అకౌంట్స్, అసలు మొహాలే ఉండవు కొన్ని అకౌంట్స్ కి, ఎవడు గుర్తుపడతాడు వాడు పలానోడని? అయినా సరే నువ్వు ఉంచుతున్నావంటే అర్థం ఏంటి? వాళ్ళకేదో శిక్ష వాళ్ళని ఎవడో ఏదో అసహించుకుంటాడని కాదు, నువ్వు వైరల్ అవ్వడం కోసం, నీకు వ్యూస్ రావడం కోసం, డబ్బులు రావడం కోసం ఇవన్నీ వదిలేసి దొంగ తిరుగుడు సమాధానాలు చెప్పడం, ప్రతి దాన్ని కూడా సింపతి కోసం వాడుకోవడం. సరే కాసేపు ఈ దరిద్రాన్ని పక్కన పెడదాం. అయితే ఆ దరిద్రం వల్ల ఈ కామెంట్స్ వచ్చాయి, వాళ్ళు పెట్టారని చెప్పట్లేదు, బట్ వాళ్ళ కోసమే వచ్చాయి. ఒక మదర్గా, ఒక డాటర్గా నాకు వస్తున్న ఇలాంటి కామెంట్స్కి నేను ఎంత పెయిన్ అనుభవించుంటాను. సో నేను ఏ యాక్షన్ అయితే తీసుకున్నానో అది అండర్ ప్రాసెస్లో ఉంది. అయితే ఈలోగా నేను ఏ రోజైతే కేసు ఫైల్ చేశానని ఆ స్క్రీన్ షాట్ తీసి పెట్టానో, పోస్ట్ ఇన్స్టాలో పెట్టాను, అలాగే యూట్యూబ్లో పెట్టాను.
ఆ రోజే నాకు ఆ పర్టికులర్ అకౌంట్ నుంచి, సారీ అక్క, నేను ఒక స్టోర్కి వెళ్ళాను, అక్కడ నా మొబైల్ పోయింది, మొబైల్ పోవటం వల్ల ఎవరో దొంగలాడేసి అందులోంచి ఆ మెసేజ్లు పెట్టేశారు, సారీ అక్క, నాకు కూడా ఒక కూతురుంది, నాకు కూడా తండ్రి ఉన్నాడు, సారీ అక్క అనేసి మెసేజ్లు పెట్టారు. అవి నేను స్క్రీన్ షాట్స్ పెడతాను. పచ్చి అబద్ధాలు చెప్పారు. అయితే ఇక్కడ మంచి ఏమంటున్నానంటే, ఎవడైతే ఆ కామెంట్స్ పెట్టాడో ఫస్ట్ నేను కేసు ఫైల్ చేశాను అనగానే భయపడ్డాడు. ఇంకొకసారి ఇంకొకరికి అలాంటివి పెట్టాలంటే ధైర్యం చెయ్యలేడు. ఇది నాకు కావాల్సింది, ఇది నాకు కావాల్సింది. అయితే వాడు చెప్పింది పచ్చి అబద్ధం అని నాకు తెలుసు. ఎందుకు అంటే 2 days back mobile miss అయిపోయి, ఇప్పుడు వాడు పెట్టిన Bad comments ఈ రోజుల్లో లాక్ లేకుండా ఎవరండి వాడుతున్నారు మొబైల్ని? స్టోర్ దగ్గర పోయిందంటే 2 days back ఎవడో పెట్టేశాడంట కామెంట్స్. ఇప్పుడు 2 days తర్వాత వాడి చేతిలో మొబైల్ ఉంది, ఎలా జరిగిపోద్ది? అదంతా పచ్చి అబద్ధం అని తెలుస్తుంది. కాకపోతే భయపడ్డాడు. ఒక ఆడపిల్లకి Bad comments పెడితే అందరూ అంటే కొంతమంది భయపడినా కొంతమంది ఎంతకైనా తెగిస్తారు అని నా దగ్గర భయపడ్డాడు చూడండి. ఇది నాకు కావాలి. ఇలాంటి ధైర్యము మిగతా ఆడవాళ్ళలో కూడా రావాలి అనేది నా పాయింట్. నేను చేసింది తప్ప రైటా అనేది ఇప్పుడు కొంతమంది అంటున్నారు కదా, ఇలా సోషల్ మీడియాలో ఎందుకు పెట్టడము, సీక్రెట్గా చేయొచ్చు కదని. సీక్రెట్గా చేస్తే నా ఒక్కదానికే న్యాయం జరుగుతుంది. బట్ ఇలా సోషల్ మీడియాలో పెట్టడం వల్ల, ఒక ఆడపిల్ల డేరింగ్ చేసి ముందుకు వచ్చి ఇలా పెట్టడం వల్ల ఎంతోమంది ఆడపిల్లలు ధైర్యంగా ఉంటారు, ఎంతోమంది ఎదవలకి భయం వస్తుంది. ఇది బెస్ట్ ఎగ్జాంపుల్. ఇప్పుడు ఈ వీడియో మీద మీ రెస్పాన్స్ ఏంటి అనేది కామెంట్ చేయండి, ఓకేనా? ఎంతసేపు అలేఖ్య చిట్టి పికిల్స్ మీద పడేడుస్తావు, రమ్య మోక్ష మీద పడేడుస్తావు, ఇది కాదమ్మా విషయం. నేను న్యాయం కోసం, నాలో నిజాయితీ ఉంటే అవతలోడు ఎవడైనా సరే తాట తీసి వదిలేస్తాను అని చెప్పడం కోసమే నేను వీడియోస్ చేస్తున్నాను, ఓకేనా? ఎప్పుడైనా సరే నేను ఇదే మాట మీద ఉంటాను. నేను ఎవరి జోలికి వెళ్ళను, నా జోలికి ఎవడైనా వస్తే తాట తీసి ఒలిచేస్తాను అని చెప్పడానికి ఇది ఉదాహరణ. ఇప్పుడు వాడికి శిక్ష పడుతుందా లేదా అనేది పక్కన పెట్టండి, ఎందుకంటే వాడు సారీ చెప్పాడు, వాడికి ఆడపిల్ల ఉందంటున్నాడు. ఆ ఆడపిల్ల మొహం చూసైనా సరే ఇంకా వాడు చెప్పిన సారీకి వాల్యూ ఇవ్వాలని నేను అనుకుంటున్నాను. ఈ వీడియోను ఖచ్చితంగా లైక్ చేసి చూడండి, అలాగే షేర్ చేయండి వీలున్నంత వరకు వాట్సాప్లో, అలాగే సోషల్ మీడియాలో, ఇన్స్టాలో, యూట్యూబ్లో, మీరు ఎక్కడ షేర్ చేయాలనుకున్నా చేయండి. ఎందుకంటే ఇది ఆడపిల్లలకి యూజ్ అయ్యే పాయింట్. ఆడపిల్లలనే కాదు, మగపిల్లలనే కాదు, సొసైటీలో ప్రస్తుతం జనరేషన్ ఎలా ఉందంటే ఎవడి ఇష్టం వచ్చినట్లు వాడు బతకాలనుకుంటున్నాడు. దాన్ని సెల్ఫ్ రెస్పెక్ట్, ఆత్మగౌరవం అంటారు. ఆత్మగౌరవం అంటే అది కాదమ్మా, అది బలుపు అనమాట. ఆ బలుపెక్కి తిరిగే వాళ్ళు సోషల్ మీడియాలో బలుపెక్కి చేసిన కామెంట్స్కి నేను తీసుకున్న యాక్షన్ అనేది పనిచేసింది. సో ఈ విషయం అంటే నేను పోలీస్ యాక్షన్ తీసుకున్నాను, అది అండర్ ప్రాసెస్లో ఉంది, దాన్ని పక్కన పెట్టండి. బట్ ఎవడైతే ఆ వల్గర్ కామెంట్స్ చేశాడో వాడు భయపడి నాకు మెసేజ్లు చేశాడు. అవి మీకు స్క్రీన్ మీద చూపిస్తాను. నేను చేసిన పోరాటానికి నాకు న్యాయం దొరికిందని అనుకుంటున్నాను. అంటే అక్కడ వాళ్ళు రిక్వెస్టింగ్ మోడ్లో సారీ చెప్పారు, సారీ అండి, దయచేసి నాకు పిల్లలు ఉన్నారు, నాకు ఆడపిల్ల ఉంది, తండ్రి ఉన్నాడు, నేను అలాంటివి పెట్టను అని తను చెప్పింది అబద్ధమా నిజమా పక్కన పెట్టేస్తే వాడు చేసిన మెసేజెస్లో వాడు భయపడ్డాడని నాకు అర్థమైంది. ఇది నేను కోరుకున్నాను. ఆడపిల్ల జోలికి వస్తే, ముఖ్యంగా చిన్నపిల్లల జోలికి వస్తే తాటొలు చేయడానికైనా సరే తల్లులు వెనకాడరు అని నిరూపించుకోవడానికే నేను ఎవరేమనుకున్నా I don't care అని చెప్పి వీడియో చేశాను. సో దానికైతే ఫలితం ఉంది అని నేను ఫలితం వచ్చిందనే నేను అనుకుంటున్నాను. ఒక్కరిలో భయం పుట్టింది కదా, అది చాలు. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని, Mi Andhraadapaduchu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.